మొత్తం ఈ రోజు ఇరవై ఏడో తారీఖు వరంగల్ మార్కెట్ లో పత్తి జెండా ధర ఈ రోజు చూసినట్లయితే పత్తి ధర పెరిగిందని చెప్పొచ్చు ఏడు వేల మూడు వందల పది రూపాయలకు ఈ రోజు వరంగల్ మార్కెట్ లో పత్తి జెండా పాట చేసి కొనుగోలు చేయడం జరిగింది మిర్చి జెండా పాట జరుగుతుంది లైవ్ చూద్దాం ఇప్పుడు ఎంత పెరుగుతుంది అనేది ఈ రోజు మార్కెట్ స్టడీ అని చెప్పవచ్చు కొనుగోలు నిన్నట్లాగానే ఈ రోజు మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి यार सत्रह रुपए एक रुपए दो रुपए एने रुपए तीन रुपए साढ़े सत्रह चार रुपए चार रुपए चार रुपए चार रुपए चार रुपए सात रुपए सात रुपए सात रुपए सात रुपए सात रुपए आठ रुपए आठ रुपए ये ना आठ रुपए आठ रुपए नौ रुपए नौ रुपए a tara-tara ya kebele Atara, atara, ya kebele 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 ya kebele

தினு பஜின்னு பஜின்னு பாய் 1 ரூபாய் பண சை 19301 19302 193001 193002 19301 2 3 பாராடைங் கம்பெனி